కూరగాయల ధరలు భగ్గుమంటున్నాయి. అంత ధరలు పెట్టి తెచ్చుకుంటే పట్టుమని నాలుగు రోజులు నిల్వ ఉండడం లేదంటూ వాపోతున్నారు సగటు వినియోగదారులు. తాజాదనం పోకుండా మార్కెట్కు చేర్చడం కష్టంగా ఉందంటున్నారు చిన్న సన్నకారు రైతులు. అంతేకాదు, నిల్వ వసతులు లేక వృధా అవుతున్న కూరగాయల విలువ కోట్లలోనే ఉంటోంది. ఈ నేపథ్యంలో కూరగాయల నిల్వ కాలాన్ని పెంచేలా ఉన్న అవకాశాలను, సేంద్రియ వ్యవసాయ విధానాలను రైతుల్లోకి తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నాయి పలు సంస్థలు. అడవి నెక్కలంలో జరిగిన కార్యక్రమం రైతులను ఆలోచింపజేసింది.
రైతులకు సాగు లాభం ఎలా, ఎలా చేస్తే సాగు బాగవుతుందనే విషయాలను రైతులకు తెలియజెప్పడానికి ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు తమ వంతు కృషి చేస్తున్నాయి. కృష్ణా జిల్లాలోని అడవి నెక్కలంలో నేచురల్ ఆర్గానిక్ ఫార్మర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన శిక్షణా కార్యక్రమంలో భాగంగా రైతులకు పలు రకాల శిక్షణా కార్యక్రమాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా బోధించారు. ప్రకృతి వ్యవసాయం చేయాలనుకునే రైతులకు సాగు విధి విధానాలపై అవగాహన కల్పించారు. దీనితో పాటు కోత అనంతరం పరిజ్ఞానం అందక వృధా అవుతున్న పండ్లు, కూరగాయలను సురక్షిత పద్ధతుల్లో తాజాగా నిల్వ చేసే తక్కువ ఖర్చుతో చేయగల విధానాలను తెలియజేశారు. గుజరాత్లోని సర్దార్ పటేల్ విశ్వవిద్యాలయం ఆచార్యునిగా పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ వాసి డాక్టర్ T. V. Ramana Rao గత కొద్ది సంవత్సరాలుగా ఈ సాంకేతికతను రైతులకు అందజేసే ప్రయత్నం చేస్తున్నారు.
మొక్కల నుంచి అలానే పాల నుంచి తీసిన ఉత్పత్తులతోటి తయారు చేసే కాంపౌండ్స్తోని వాడి మన ఈ ఉత్పత్తులు ఏదైతే టమాటో కానివ్వండి, లేకపోతే మామిడి కానివ్వండి, లేకపోతే అరటి కానివ్వండి, ఏదైనా సరే ఒక పంటని మీరు పొలంలో నుంచి కోసిన తర్వాత ఆ పంట పంటకి అక్కడే పొలంలోనే ఒక కోటింగ్ లాగా కనుక మనం ఇవ్వగలిగితే, అంటే రైపనింగ్ ప్రాసెస్ని డిలే చేస్తాం. ఈ ప్రిజర్వ్ చేసినప్పుడు చాలా మందికి అనుమానం ఏంటంటే, మనం అయ్యో ఏదో కెమికల్స్ వాడి దానిపైన ట్రీట్మెంట్ కోటింగ్ లాగేస్తే అలాంటివి తింటే మనకు ఆరోగ్యానికి ఏమన్నా వద్దామని చెప్పేసి ఒక అనుమానం ఉండటానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ మనం వాడే అన్నీ కూడా మనం రోజువారీ ఆహారంలో ఏమైతే వాడుతున్నామో అలాంటి పదార్థాలతో చేసినటువంటి కాంపౌండ్స్ మాత్రమే యూజ్ చేస్తూ చేసి ఈ కోటింగ్ ఎమల్షన్ తయారు చేసి ఆ కోటింగ్ ఎమల్షన్ సొల్యూషన్లో ఈ ఈ హార్వెస్ట్ చేసిన ఫ్రూట్స్ని, వెజిటబుల్స్ని ఒక మనం గాబు లాంటిది తీసుకుని గాబులో నీళ్ళల్లో కలిపి సొల్యూషన్స్ని ఈ ఫ్రూట్స్ వెజిటబుల్స్ని గాబు లాంటి నీళ్ళల్లో ముంచి తీసేసిన తర్వాత రెండు నిమిషాల్లో ఆ సొల్యూషన్ డ్రై అయిపోయి ఆ పైన ఒక లేయర్ లాగా ఫామ్ అవుద్ది, ఒక కవచం లాగా. అందువల్ల లోపల నుంచి ఏ విధమైనటువంటి ఆ మాయిశ్చర్ కానీ అలాంటి ఏమి బయటికి రావడానికి అవకాశం లేకుండా కవచంలాగా ఫామ్ అవటం మూలంగా మన ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువ కాలం అలానే ఫ్రెష్గా ఉండటానికి అవకాశం ఉంటుంది.
కలబంద గుజ్జును పండ్లు, కూరగాయలపైన పూతగా వేసే పద్ధతిని రైతులు ఆసక్తిగా తిలకించారు. తమకు గల సందేహాలను నివృత్తి చేసుకున్నారు. కలబందలోని గుజ్జును రసంగా తయారు చేసుకుని దాని ద్వారా కూరగాయలు, పండ్లు నిల్వ కాలాన్ని ముప్పై నుంచి నలభై శాతం వరకు ఎలా పెంచుకోవచ్చో డాక్టర్ రమణారావు రైతులకు ప్రయోగాత్మకంగా చేసి చూపారు.
ఈ కోటింగ్ మూలంగా ఏమవుతుందంటే దానిలో ఉన్న తేమ అనేది బయటికి వెళ్లకుండా ఈ కోటింగ్ ఆపటం మూలంగా ఈ కూరగాయలు కానీ పళ్ళు కానీ వాటి యొక్క నిల్వ శాతం పెరుగుతుంది. సో అందుకని రైతు గబుక్కున వెళ్ళి మార్కెట్లో రేట్ లేకపోయినప్పుడు కానీ లేకపోతే ట్రాన్స్పోర్ట్కి ఎక్కువ టైం పడుతుంది అన్నప్పుడు ఈ సింపుల్ టెక్నాలజీ వాడుకోవడానికి వీలవుతుంది అనేది ఈ అవగాహన సదస్సులో మనం చెప్పడం జరిగింది.
ఈ కార్యక్రమానికి గుంటూరు నుంచి నలభై మంది ఔత్సాహిక రైతులను తీసుకొచ్చినట్టు ఆత్మ అధికారులు చెప్తున్నారు.
ప్రకృతి వ్యవసాయం చేద్దామనే ఉద్దేశంతో ఉన్న రైతులు, ఇంట్రెస్ట్ ఉన్న రైతులను తీసుకురావడం జరిగింది. వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే దానికోసం ఇక్కడ సొల్యూషన్. అందరూ ఫ్రిడ్జ్లో పెట్టుకునేటానికి కుదరదు కాబట్టి మామూలుగా కూడా కూరగాయలను ఎలా నిల్వ చేసుకోవచ్చు అనేది కూడా ఇక్కడ చెప్పడం జరిగింది.
శీతలీకరణం అవసరం లేకుండా రైతు స్థాయిలో చేసుకోదగ్గ విధానాల పట్ల రైతులు ఆకర్షితులయ్యారు. పెరటిలో పెరిగే కలబంద గురించి కొత్త విషయాలు తెలుసుకున్నామని రైతులు సంతృప్తిని వ్యక్తం చేశారు.
ఇక్కడ ఎన్నో ప్రోగ్రాలు మేము చూస్తున్నాము. అందుట్లో ముఖ్యంగా కలబందతోటి ఈ కూరగాయ నిల్వ చేసుకోవడం అనేది గుజరాత్ నుంచి వచ్చిన రమణరావు గారు మాకు చెప్పారు. అది దాని మాకు ఎంతో ఆకర్షించింది ఆ పని. మేము ఇంటికి ఇంటికి పోయిన తర్వాత కూడా ఆ పని చేయాలని మేము నిర్ణయించుకున్నాం.
ఆత్మవారు ఇక్కడ దిగొచ్చారు మమ్మల్ని. కలబంద కోటింగ్ కూరగాయలు ఎలా నిల్వ చేస్తాయని చెప్పి చూపించారు సైంటిస్ట్ గారు. ఆ పది పదిహేను రోజులు నిల్వ ఉంటాయి అంటున్నారు, ఇంక ఇరవై ఇరవై రోజుల దాకా.
ప్రకృతి వ్యవసాయ విధానాలపై రైతుల్లో ఆసక్తి రోజురోజుకు పెరుగుతోంది. ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు ఏర్పాటు చేస్తున్న పలు కార్యక్రమాల్లో రైతులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. రానున్న ఖరీఫ్లో ప్రకృతి వ్యవసాయ విస్తీర్ణాన్ని గణనీయంగా పెంచగలమన్న సర్కారు నమ్మకాన్ని రైతుల ఉత్సాహం బలపరుస్తోంది.